ఇల్లు కొనుక్కోవడం అంటే లైఫ్ టైం అచీవ్మెంట్ చాలా మందికి కూడా.
ఆ! అంతే. అంతేనండి.
సో అలాంటప్పుడు కొంచెం హార్డ్ వర్క్ చేయడం, గ్రౌండ్ వర్క్ చేయడం అనేది మస్ట్.
ఆ! చెయ్యాలి. డెఫినెట్‌లీ. డెఫినెట్‌లీ.
రైట్.
ఇంకొకటండి లిఫ్ట్ పెట్టేస్తున్నారిప్పుడు.
ఈశాన్యం ఆ, కి వచ్చేలానే, అంటే అది గొయ్యి ఆబ్వియస్గా లిఫ్ట్ అంటే
అస్ గొయ్యి అంటారు గానీ, మరి మీకు ఈశాన్యం పెరుగుతుంది గదా!
లిఫ్ట్ బాగుంటే పెరిగింది.
లి ఆ! మరి లిఫ్ట్ హౌస్ ఇట్లా నలుపలకలుగా పెడుతున్నాం మనం.
ఉమ్.
హౌస్‌కి లిఫ్ట్ అనేది ఇలా లేపుతున్నాం మళ్ళీ మనం.
ఆ, అవును.
అప్పుడేమైంది ఎక్స్‌టెన్షన్ అయిపోయింది గదా!
ఉమ్.
ఆల్రెడీ మీరు ఈశాన్యంని పెంచేస్తున్నారు.
పెంచేశారు. ఉమ్. కానీ మరి ఈశాన్యం పెరిగితే మంచిది అనేది వింటూ ఉంటాం కదా.
అలాగే మరి క్లోజ్ చేస్తున్నారు లిఫ్ట్.
ఆ.
ఓపెన్ అండి. ఈశాన్యం ఓపెన్ ఉంటే బెటర్ మీకు.
ఉమ్.
అక్కడ బాక్స్ కట్టేస్తున్నారు.
ఉమ్.
నేను ఈ మధ్య చూసిన దానికి ఏమైంది అంటే, ఈస్ట్ నుంచి ఈశాన్యం వరకు లిఫ్ట్ పెట్టిన వాళ్ళలో బయట, మన లోపల కొంచెం బెటరు.
ఉమ్.
ఎందుకంటే ఆ స్పేస్‌లోనే ఉంటుంది కాబట్టి కామన్‌గా బయట పెడుతున్నారు.
బయట కామన్గా బయటే ఉంటుంది. హా. ఉమ్.
కనీసం రెండు ఇంచుల గ్యాప్ కూడా ఇవ్వరు.
ఉమ్.
ఈ వాల్ నుంచే తీసుకెళ్ళిపోతున్నారు.
అవును అవును.
సో, దానివల్ల ఏంటంటే ఈస్ట్ పెరిగిన దోషం ఆహ్, నెక్స్ట్ మూసుకుపోతుంది అక్కడ.
ఉమ్. ఉమ్.
ఈస్ట్ అనేది క్లోజ్ అండి.
క్లోజ్ అవుతుంది. అవును.
ఈస్ట్ క్లోజ్ అయితే ఏమైతది? ఇంక అసలు ఏమి ఉండదు.
ఉమ్.
మగాళ్ళకి ఇంక గ్రోత్ ఉండదు. కమ్యూనికేషన్స్ ఉండవు. డే బై డే వాళ్ళ వ్యాపారాలన్నీ మూతపడిపోతాయి.
ఉమ్.
ఒక రోజులో జరగదండి ఇది.
ఉమ్. ఉమ్.
ఈస్ట్‌లో ప్రాబ్లమ్స్ ఏదో ఒక రోజులో జరిగిపోద్దని నేను అనను.
ఉమ్.
వాళ్ళ జాతకం కూడా ఉంటది. ఆల్రెడీ వాళ్ళకి దశ బాలేదు.
ఉమ్. తొందరగా ఇంపాక్ట్ చూపిస్తుంది.
తొందరగా ఇంపాక్ట్ ఇస్తది. అది ఎలా అయినా అవ్వచ్చు. ఈశాన్యంలో లిఫ్ట్ వల్ల చాలా మంది చనిపోతున్నారు కూడా.
ప్రాణాలు కూడా పోతాయి.
హ్మ్. ఈ లిఫ్ట్ అనేది అంటే ఆగ్నేయంలో పెడుతున్నారు. ఎక్కడ పడితే అక్కడ పెడుతున్నారు.
ఉమ్. ఉమ్.
కానీ దానికి కొన్ని రూల్స్ ఉన్నాయి.